ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. కన్యా రాశి వారికి జూలై 26, 27, 28, 29 తేదీల్లో ఎలా ఉంటుందో చూద్దాం. మీరు ఏ విధంగా జరగబోయే తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ రాబోయే 4 రోజులు మీ జీవితంలో ఎలాంటి మార్పులు తీసుకురాబోతున్నాయి ఇప్పుడు మనం వివరంగా మనసుకి అత్తుకునేలాగా మాట్లాడుకుందాం. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయదండి, చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతుందని చెప్పేది కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మా వీడియోస్ మీకు నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. ఈరోజు నేను మీతో మాట్లాడడానికి వచ్చింది కేవలం జ్యోతిష్యం చెప్పడానికి కాదు, మీ మనసులో ఉన్న భారాన్ని పంచుకోవడానికి, మీ భుజం తట్టి మీకు ధైర్యం చెప్పడానికి. గత కొన్ని రోజులుగా, నెలలుగా మీరు అనుభవిస్తున్న వేదన, మీ గుండెల్లో దాచుకున్న ఆవేదన నాకు తెలుసు. మీరు కన్యా రాశి వారు అంటే భూమితత్వం, ఓర్పుకు, సహనానికి, కష్టపడి పనిచేసే తత్వానికి మీరు మారిపోయారు. ప్రతి విషయాన్ని లోతుగా విశ్లేషించడం, పరిపూర్ణత కోసం పరితపించడం మీ నైజం. ఏ పని చేసినా దానికి 100% న్యాయం చేయాలని చూస్తుంటారు. మీ జీవితంలో ప్రతిదీ కూడా ఒక పద్ధతి ప్రకారం, ఒక క్రమశిక్షణతో ఉండాలని కోరుకుంటారు. కానీ గడిచిన కొంతకాలంగా మీ జీవితంలో మీకు తీసుకున్న గీత మీద నడవడం లేదు కదూ, అంత తలకిందులుగా అనిపిస్తుందా? అయితే మీరెందుకు ఇంతలా శ్రమ పడుతున్నారు, ఎవరి కోసం ఇంతలా త్యాగం చేస్తున్నారో మీకు అర్థం కాని ఒక అయోమయ స్థితిలో ఉన్నారా? దాని వెనక ఉన్న అసలు కారణాలు, దాని నుండి మనం ఎలా బయటపడాలో ఇప్పుడు మనం మనస్ఫూర్తిగా మాట్లాడుకుందాం. మొదట మీ 7వ స్థానంలో శనీశ్వరుడు దిష్ట వేసుకొని కూర్చున్నాడు. 7వ ఇల్లు అంటే ఏంటి? అది మీ భాగస్వామి స్థానం, మీ పెళ్లికి సంబంధించిన స్థానం, సమాజంలో మీకున్న పేరు ప్రతిష్టల స్థానం, మీరు ఇతరులతో చెప్పే వ్యాపార ఒప్పందాల స్థానం. ఆ స్థానంలో న్యాయానికి, గర్వానికి అతిథి వచ్చి కూర్చున్నప్పుడు ఏం జరుగుతుందో తెలుసా? ఆయన ఒక కఠినమైన కానీ నిజాయితీపరుడైన గురువులా మన జీవితంలోకి ప్రవేశిస్తాడు. మీ బంధాలను ఒక పరీక్షకు గురి చేస్తాడు. మీ జీవిత భాగస్వామితో సంబంధం ఎందుకు పరోగా భారంగా అనిపిస్తుందా? చిన్న చిన్న విషయాలకి అపార్థాలు, దూరం పెరుగుతున్నాయా? అయితే మీరు ఒకటి చెప్తే వారు ఇంకొకటి అర్థం చేసుకుంటున్నారా? మీ మధ్య ఒక కనిపించని గోడ అడ్డ వస్తున్నట్టుగా ఫీల్ అవుతున్నారా? ఇది శనిదేవుడు పెడుతున్న పరీక్ష. ఈ బంధం నిజమైన ప్రేమ, గౌరవం మీద నిలబడిందా లేదా కేవలం సర్దుకుపోవడం మీద నడుస్తుందా అని ఆయన ప్రశ్నిస్తున్నాడు. వ్యాపార భాగస్వాములతో ఇదే పరిస్థితి. నమ్మిన వాళ్ళే మిమ్మల్ని అనుమానించడం, ఒప్పందాల్లో జాప్యం జరగడం, మీరు పెట్టిన శ్రమకు గుర్తింపు రాకపోవడం, ఇవన్నీ శని ప్రభావమే. సమాజంలో కూడా మీరు చేయని తప్పుకు నిందలు పడడం, మీ మాటను వక్రీకరించడం, మీ మంచితనాన్ని బలహీనతగా చూడడం వంటివి జరిగి ఉంటాయి. ప్రతి అడుగు ముందుకు వేయాలి అంటే ఒక పెద్ద బండరాయిని నెట్టుకుంటూ వెళ్తున్నంత కష్టంగా అనిపిస్తుంది. ఇది చాలదన్నట్టుగా మీ 12వ ఇంట్లో అంటే వ్యయస్థానంలో కుజుడు, కేతువు అనే రెండు అగ్నిగుణాలు కలిసి కూర్చున్నాయి. 12వ ఇల్లు అంటే రహస్యాల స్థానం, శత్రువుల స్థానం, నష్టాల స్థానం, అనవసర ఖర్చుల స్థానం.
అక్కడ కోపానికి, ఆవేశానికి ప్రతీక అయిన కుజుడు, అంతర్మదనానికి వేరు చేయడానికి కారకుడైన కేతువు కలిస్తే పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించండి. మీ వెనకాల ఏం జరుగుతుందో తెలియని ఒక అనిస్థితి. మీ ముఖం మీద నవ్వుతూ మీ వెనకాలే గోతులు తీసే మనుషులు మీరు ఈ మధ్య చాలా మంది చూసి ఉంటారు. మీ మీద పక్కా ప్రణాళికతో కుట్రలు, కుతంత్రాలు జరిగి ఉంటాయి. మీరు ఎంతో నమ్మిన స్నేహితులు, బంధువు, సహోద్యోగులు మీ బలహీనతను ఆసరాగా తీసుకుని మిమ్మల్ని దెబ్బతీయడానికి ప్రయత్నించి ఉంటారు. ఆఫీసులో మీ ఐడియాలను దొంగిలించి వారు పేరు వేసుకోవడం, మీ గురించి లేనిపోని పై అధికారులకు చెప్పడం, కుటుంబంలో మిమ్మల్ని ఒంటరి చేయడానికి ప్రయత్నించడం, ఇలాంటి ఎన్నో చేదు అనుభవాలు మీకు ఎదురై ఉంటాయి. ఈ కుజకేతుల కలయిక మీరు ఊహించని అవమానాలను ఎదుర్కొని ఉంటారు. నలుగురిలో తలదించుకోవాల్సిన పరిస్థితి కనిపించి ఉంటారు. మీరు ఎంతో కష్టపడి సంపాదించుకున్న డబ్బు నీళ్ళలా ఖర్చు అయిపోవడం, ఆసుపత్రుల చుట్టూ తిరగడం, కోర్టు కేసులలో ఇరుక్కోవడం, నిద్రలేని రాత్రులు గడపడం, ఈ బాధలన్నీ మీరు అనుభవించి ఉంటారు. మీలో చాలామందికి నేను ఎవరికి ఏ ద్రోహం చేయలేదే, నా పని నేను చేసుకుంటూ పోతున్నానే, నాకెందుకు ఇలా జరుగుతుంది అనే ప్రశ్న ప్రతిరోజు మిమ్మల్ని వేధిస్తూ ఉంటుంది. ఆ వేదన, ఆ నిస్సహాయత మీ కళ్ళలో నేను చూడగలుగుతున్నాను. మీ కష్టపడే తత్వం మీకు కొన్నిసార్లు శత్రువుగా మారుతుంది. మీ పర్ఫెక్షన్ అందరికీ నచ్చదు. మీరు సూటిగా, నిజాయితీగా మాట్లాడడం కొందరికి కంటిగింపుగా ఉంటుంది. మీ ఈ లక్షణాల వల్లే అసూయపరులకు మీరు సులభమైన లక్ష్యంగా మారారు. కానీ ఇప్పుడు నేను చెప్పబోయే మాటలు మీ గుండెల్లో బలంగా నాటుకోండి. ఈ గ్రహాలని మిమ్మల్ని నాశనం చేయడానికి రాలేదు, మిమ్మల్ని మరింత శక్తివంతులుగా మార్చేలాగా వచ్చాయి. శనిదేవుడు మీ బంధాలను పరీక్షించడం వెనుక ఉన్న ఉద్దేశం మీ జీవితంలో నుండి పనికి మాలిన నకిలీ బంధాలను ఏర్పడడమే. ఎవరు మీతో నిజాలు చెప్తారో, ఎవరు కష్టాల్లో మీ చేతులు పట్టుకుంటారో చూపించడానికి ఈ పరీక్ష. ఈ పరీక్షలో నెగ్గి నిలిచిన బంధం జీవితాంతం వజ్రంలా మెలుస్తుంది. 12 ఇంట్ల కుజుడు కేతువు చేస్తున్న పని ఏంటో తెలుసా? వాళ్ళు ఒక సర్జన్ లాంటి వారు. మన శరీరంలో క్యాన్సర్ కణితిని ఎలాగైతే కోసి పారేస్తారో అలాగే మీ జీవితంలో ఉన్న నిష్పురుగు లాంటి మనుషులని, మీ ఎదుగుదలకు అడ్డుపడుతున్న బలహీనతలని వారు నిర్దాక్షిణ్యంగా కోసిపడేస్తున్నారు. అవును, ఆపరేషన్ జరిగినప్పుడు నొప్పి ఉంటుంది, రక్తం కారుతుంది, కానీ అది మన మంచికే. ఈ కుట్రలు, అవమానాలు మిమ్మల్ని బాధ పెట్టాయని నాకు తెలుసు. కానీ అవి మీకు ఒక గొప్ప పాఠాన్ని నేర్పిస్తాయి. ఎవరిని నమ్మాలో, ఎవరి దగ్గర జాగ్రత్తగా ఉండాలో అవి మీకు కళ్ళకు కట్టినట్టుగా చూపించాయి. ఇప్పుడు మీకు లభించబోయే ఆ అవకాశాల గురించి మాట్లాడుకుందాం. ఒక అగ్ని పరీక్షలో ఉన్నారు. ఆ అగ్ని కాలిపోయి బూడిద లేక అయితే అగ్నిలో స్నానం చేసి బంగారంలో మెరిచిపోవాలనేది మీ చేతిలో ఉంది. గుర్తుపెట్టుకోండి, ఈ రాశికి అధిపతి బుధుడు. బుద్ధికి, తెలివితేటలకు, విశ్లేషణకు ఆయనే కారకుడు. మీ బుద్ధిని ఆయుధంగా దాన్ని సరిగ్గా వాడండి. ఇకపై ప్రతి ఒక్కరిని నమ్మొద్దు. పలు విషయాన్ని మీ బుద్ధి అని జల్లెడలో వేసి జల్లించండి.
మిమ్మల్ని అవమానించిన వాళ్ళ ముందు ఏడ్చి కూర్చోవద్దు. అదే నలుగురు ముందు తలెత్తుకుని తిరిగేలాగా విజయం సాధించి తీరండి. మీపై కుట్ర చేసిన వారిపై ప్రతీకారం తీర్చుకోవద్దు. వాళ్ళు అసూయపడేంత స్థాయికి ఎదిగి చూపించండి. అదే మీరు వారికి ఇచ్చే అసలైన సమాధానం. మీకు రాబోయే రోజుల్లో అద్భుతమైన అవకాశాలు రాబోతున్నాయి. మీ కర్మస్థానంలో గురుడు, లాభస్థానంలో సూర్యుడు బదులు మీకు అండగా నిలబడుతున్నారు. అంటే మీ పనికి గుర్తింపు, మీ కష్టానికి ప్రతిఫలం, మీ తెలివితేటలకు ధన లాభం రాబోయే రోజులలో తథ్యం. కానీ ఈ అవకాశాలు అందిపుచ్చుకోవడానికి మీరు ఈ పాత గాయాల నుండి, ఈ అవమానాల నుండి బయటకు రావాలి. జరిగిందని ఒక పాఠంగా స్వీకరించి ముందుకు సాగాలి. మీలో ఆత్మవిశ్వాసాన్ని మళ్ళీ వెనక్కి తీయాలి. ప్రతిరోజు ఉదయం లేవగానే నేను శక్తివంతుణ్ణి, నన్ను ఏ కుట్ర ఏమీ చేయలేదు, నా నిజాయితీ, నా కష్టమే నాకు రక్ష, నన్ను అవమానించిన వాళ్ళ ముందు నేను తలెత్తుకొని జీవిస్తాను అని చెప్పి మీకు మీరు చెప్పుకోండి. మీలో ఉన్న ఆ కన్యా రాశి పట్టుదలని బయటకు తీయండి. మీరు చేయాల్సిందల్లా ఒకటే, మిమ్మల్ని మీరు నమ్మండి, దైవాన్ని నమ్మండి. 12వ ఇంట్లో కేతు ఉన్నప్పుడు ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. వినాయకుడిని, ఆంజనేయ స్వామిని ఆరాధించండి. అది మీకు మానసిక బలాన్ని, శత్రువులను ఎదుర్కొనే ధైర్యాన్ని ఇస్తుంది. ఈ కాలాన్ని శత్రువుగా చూడకండి, ఒక గురువుగా చూడండి. మిమ్మల్ని చెప్తున్న ఒక శిల్పిగా చూడండి. మీ కష్టాలు ఒడిదెబ్బల తర్వాత మీరు ఒక అద్భుతమైన శిల్పంగా మారబోతున్నారు. మీ బంధాలు మరింత స్వచ్ఛంగా, మీ వ్యక్తిత్వం మరింత దృఢంగా, మీ ఆత్మవిశ్వాసం ఆకాశం అంతా ఎత్తుగా ఉండబోతుంది. లేవండి, ప్రపంచం మీకోసం ఎదురు చూస్తుంది. మీ తెలివి, మీ సేవ, మీ పనితనం మీ సమాజానికి అవసరం. వెళ్ళండి, మీ విజయాన్ని శాసించండి. ఈ విశ్వం మీకు అండగా ఉంటుంది. మీకు అంతా మంచి జరుగుతుంది. కన్యా రాశి వారికి జూలై 26, 27, 28, 29 తేదీల్లో ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ముందుగా జూలై 26 తేదీన ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. ఈరోజు మీకోసం ఒక ప్రత్యేకమైన సందేశాన్ని మోసుకొచ్చింది. ఈ రాశికి 9వ ఇంట్లో అంటే భాగస్థానంలో చంద్రుడు ఉచ్చస్థితిలో శుక్రుడితో కలిసి ప్రయాణిస్తున్నాడు. ఇది ఒక అద్భుతమైన యోగం. దీని అర్థం ఈరోజు మీ అదృష్టానికి తిరగలేదు. ఎప్పటి నుండో ఆగిపోయిన పనులు మీరు ఊహించని విధానంగా కదులుతాయి. దైవబలం, పెద్దల ఆశీస్సులు మీకు శ్రీరామ రక్షగా నిలుస్తాయి. మీ మనసు చాలా ప్రశాంతంగా, తేలికగా ఉంటుంది. కుటుంబంలో ఒక పండుగ వాతావరణం నెలకొంటుంది. మీ మాటలకు విలువ పెరుగుతుంది. మీ సలహాలను అందరూ గౌరవిస్తారు. మీ జీవిత భాగస్వామితో లేదా ప్రియమైన వారితో సంబంధం మరింత బలపడుతుంది. శుక్రుడి ప్రభావం వల్ల మీలో కళాత్మకత, సృజనాత్మకత వెల్లివిరుస్తాయి. ఈరోజు మీరు తీసుకునే నిర్ణయాలు మీకు దీర్ఘకాలిక మేలు చేస్తాయి. ఇంకా డబ్బు విషయానికి వస్తే మీ రాశికి లాభస్థానమైన 11వ ఇంట్లో సూర్యుడు, బుధుడు కలిసి ఉండడం వలన ధనలాభానికి అద్భుతమైన అవకాశాలు ఉన్నాయి. మీరు గతంలో పెట్టిన పెట్టుబడుల నుండి మంచి లాభాలు అందుకుంటారు. స్నేహితుల ద్వారా లేదా పెద్ద సోదరుల ద్వారా మీకు ఆర్థిక సహాయం అందవచ్చు. మీ తెలివితేటలతో, మాటకారితనంతో డబ్బు సంపాదించే మార్గాలను అన్వేషిస్తారు. ఉద్యోగస్తులకి పై అధికారులపై నుంచి ప్రశంసలు, గుర్తింపు లభిస్తాయి. జీతం పెంపు లేదా ప్రమోషన్కు సంబంధించిన శుభవార్తలు వింటారు. వ్యాపారస్తులకి కొత్త ఒప్పందాలు కుదిరే అవకాశం ఉంది. అయితే 12వ ఇంట్లో కుజుడు, కేతువు ఉండడం వల్ల ఊహించని ఖర్చులు కూడా ఉంటాయి. కాబట్టి వచ్చిన డబ్బును జాగ్రత్తగా ప్లాన్ చేసుకోండి. అనవసరమైన వాటిపైన ఖర్చు పెట్టవద్దు. ఆరోగ్యం విషయంలో కాస్త జాగ్రత్త అవసరం. 12వ ఇంట్లో కుజుడు ఉండడం వలన కొద్దిగా మానసిక ఒత్తిడి, నిద్రలేమి వంటి సమస్యలు ఉండవచ్చు. చిన్న చిన్న విషయాలకి చిరాకు, కోపం రావచ్చు. ధ్యానం, యోగా వంటివి చేయడం ద్వారా మనసును ప్రశాంతంగా ఉంచుకోండి. విద్యార్థులకి ఇది ఒక బంగారు రోజు. 9వ ఇంట్లో ఉన్న ఉచ్చ చంద్రుడు, శుక్రుడు ఉన్నత విద్యకి, కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఎంతగానో సహకరిస్తారు. గురువుల నుండి సంపూర్ణ సహకారం లభిస్తుంది. ఏకాగ్రతతో చదివితే అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. వివాహితులకు, ప్రేమికులకు ఈరోజు చాలా రొమాంటిక్గా గడుస్తుంది. ఒకరినొకరు బాగా అర్థం చేసుకుంటారు. సంతోషకరమైన క్షణాలను ఆస్వాదిస్తారు. మొత్తం మీద ఈ రోజును సంపూర్ణంగా ఆస్వాదించండి. మీ అదృష్టాన్ని అందిపుచ్చుకోండి. అలాగే కన్యా రాశి వారికి జూలై 27వ తేదీన ఏ విధంగా ఉంటుందో తెలుసుకొని నిన్నటి అదృష్టాన్ని ఈరోజు పనిలో చొప్పించవలసిన సమయం వచ్చింది. ఈ రోజు చంద్రుడు మీ రాశికి 10వ ఇంట, అంటే మీ కర్మక్షేత్రంలోనే ప్రవేశిస్తున్నాడు. అక్కడ ఇక్కడికే కర్మకారకుడైన గురుడు బృహస్పతి ఉన్నాడు. మీ వృత్తి జీవితానికి అద్భుతమైన కలయిక. ఇక్కడ మీ పూర్తి దృష్టి మీ పనిపైన ఉంటుంది. ఆఫీసులో మీ బాధ్యతలు పెరుగుతాయి, కానీ వాటిని మీరు ఎంతో ఉత్సాహంగా, సమర్థవంతంగా పూర్తి చేస్తారు. మీలో కొత్త ఆలోచనలు పుడతాయి. వాటినిపై అధికారుల ముందు ప్రదర్శించి వారిని మన్ననలు పొందుతారు. గురువు ప్రభావం వలన మీకు ఈ సమయంలో సరైన సలహాలు లభిస్తాయి. మీ పనిలో ఎదురయ్యే సమస్యలను మీ తెలివితేటలతో సులభంగా పరిష్కరిస్తారు. మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. వ్యాపారస్తులకు ఇది చాలా అనుకూలమైన రోజు. వ్యాపార విస్తరణకు సంబంధించిన ప్రణాళికలు వేస్తారు. కొత్త భాగస్వామితో సఫలమవుతాయి. మీ ఆలోచన విధానం చాలా స్పష్టంగా ఉంటుంది. ఇది వ్యాపారంలో కీలక నిర్ణయాలు తీసుకోవడానికి సహాయపడుతుంది. ఆర్థికంగా మీ లాభాలు మీ పనితీరుపై ఆధారపడి ఉంటాయి. మీరు ఎంతగానో కష్టపడితే అంత మంచి ఫలితం ఉంటుంది. లాభస్థానంలో ఉన్న సూర్యుడు, బుధుడు మీకు ఆర్థిక స్థిరత్వాన్ని అందిస్తాడు. అయితే 12వ ఇంట్లో కుజుడు, కేతువు ఇంకా ఉన్నందున ఖర్చుల విషయంలో అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా ఆసుపత్రుల కోసం లేదా చట్టపరమైన విషయాల కోసం ఖర్చులు ఎదురయ్యే అవకాశం ఉంది. కుటుంబ జీవితంలో పని ఒత్తిడి కారణంగా మీరు మీ కుటుంబానికి ఎంతో సమయాన్ని కేటాయించలేకపోవచ్చు. దీనివల్ల చిన్న చిన్న అపార్థాలు అయితే తలెత్తే అవకాశం ఉంది. పని దానికి కుటుంబానికి మధ్య సమర్థత పాటించడం మంచిది. మీ జీవిత భాగస్వామితో ఓపికగా మాట్లాడండి. మీ పైన ఒత్తిడి దానిపైన చూపించవద్దు. 7వ ఇంట్లోని శని సంబంధాల్లో బాధ్యతలు, క్రమశిక్షణ కోరుకుంటాడు. ప్రేమికుల మధ్య కూడా పని కారణంగా దూరం పెరగవచ్చు. ఒకరికొకరు సమయం ఇచ్చుకోవడం ముఖ్యం. ఆరోగ్యం విషయంలో ఈరోజు కుజుడికి అధిపతి బుధుడి వల్ల మీకు అధిక కోపం, ఆవేశం, రక్తపోటుకు సంబంధించిన సమస్యలు రావచ్చు. వాహనాలు నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. వాదనలకు దూరంగా ఉండండి. విద్యార్థులకు తమ కెరియర్కి సంబంధించిన కోర్సులపైన ఎక్కువ దృష్టి పెడతారు. గురువు అనుగ్రహం వల్ల కష్టమైన సబ్జెక్టులు కూడా సులభంగా అర్థమవుతాయి. ఈరోజు మీ కష్టానికి తగిన గుర్తింపు లభించవచ్చు. కాబట్టి వెనకడుగు వేయకండి. అలాగే కన్యా రాశి వారికి జూలై 28న ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. ఈరోజు కూడా చంద్రుడు కర్మస్థ క్షేత్రమైన గురువుతో కలిసి ప్రయాణం చేస్తున్నాడు. కాబట్టి నిన్నటి వృత్తిపరమైన ఊపు ఈరోజు కూడా కొనసాగుతుంది. అయితే ఈరోజు మీకు రాశ్యాధిపతి అయిన బుధుడు లాభస్థానంలో సూర్యుడితో కలిసి బలంగా ఉన్నాడు. దీన్ని బుధాదిత్య యోగం అంటారు. ఇది మీ తెలివితేటలకి, మీ వాక్చాతుర్యానికి పదును పెడుతుంది. ఈరోజు మీ మాటలే మీకు ఆయుధాలు. మీ కమ్యూనికేషన్ స్కిల్స్ అద్భుతంగా ఉంటాయి. మీటింగ్లలో, ప్రజెంటేషన్లు, చర్చలలో మీరే ప్రత్యేకంగా నిలుస్తారు. మీ ఆలోచనలు స్పష్టంగా, ప్రభావవంతంగా చెప్పగలుగుతారు. ఉద్యోగస్తులకి తమ అభిప్రాయాలను పై అధికారులకు తెలియజేయడానికి ఇది సరైన రోజు. మీ మాటలకు విలువ ఉంటుంది. మీ సలహాలను స్వీకరిస్తారు. ముఖ్యంగా మార్కెటింగ్, సేల్స్, మీడియా, రచనా రంగాల్లో ఉన్నవారికి ఈరోజు అద్భుతమైన విజయాలు లభిస్తాయి. వ్యాపారస్తులకు కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవడానికి, భాగస్వాములతో చర్చలు జరపడానికి ఈరోజు చాలా అనుకూలమైనది. మీ మాటకర్తనంతో కస్టమర్లు సులభంగా ఆకట్టుకుంటారు. ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఉంటాయి. మీకు తెలివితేటలు, మీ నెట్వర్క్ ద్వారా డబ్బు సంపాదిస్తారు. స్నేహితులతో సలహాలు ఆర్థికంగా లాభిస్తాయి. కమ్యూనికేషన్ ఆధారిత పనుల ద్వారా లాభం ఉంటుంది. కుటుంబంలో మీ మాటల ద్వారా బంధాలను బలపరుచుకుంటారు. ఏమైనా అబద్ధాలుంటే వాటిని మాట్లాడి పరిష్కరించుకోవడానికి ఇది మంచి సమయం. మీ జీవిత భాగస్వామితో లేదా ప్రియమైన వారితో మనసు విప్పి మాట్లాడండి. ఇది మీకు బంధాన్ని మరింత దృఢంగా చేస్తుంది. ఏడవ ఇంట్లో ఉన్న శని ప్రభావం వలన సంబంధాలలో నిజాయితీ, స్పష్టత చాలా ముఖ్యం. ఆరోగ్య విషయానికి వస్తే మానసికంగా చాలా చురుకుగా ఉంటారు. కానీ అతిగా ఆలోచించడం వల్ల కొద్దిగా తలనొప్పి లేదా మానసిక అలసట రావచ్చు. 12వ ఇంట్లో ఉన్న కుజుడు కేతువుల ప్రభావం వల్ల ఇంకా అనవసరమైన ఆందోళన ఉంటాయి. వాటిని పట్టించుకోవద్దు. విద్యార్థులకి ఇది ఒక వరం లాంటి రోజు. బుధుడు అనుకూలంగా ఉండడం వల్ల చదివింది బాగా గుర్తుంటుంది. పరీక్షలు రాయడానికి, గ్రూప్ స్టడీస్ చేయడానికి, కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఈరోజు చాలా అనుకూలమైనది. మీ ధ్యానాన్ని ప్రదర్శించి అందరి మన్ననలు పొందుతారు. ఈరోజు మీ బుద్ధి బలాన్ని, వాక్చాతుర్యాన్ని ఉపయోగించి విజయ శిఖరాలను అధిరోహించండి. అలాగే కన్యా రాశి వారికి జూలై 29న ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. ఈరోజు మీకోసం విభిన్నమైన అనుభవాలు తీసుకొస్తుంది. రోజు మొదటి భాగం అంటే సుమారుగా మధ్యాహ్నం 12 గంటల వరకు చంద్రుడు మీ 10వ ఇంట్లో ఉంటాడు. ఆ తర్వాత లాభస్థానమైన 11వ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. కాబట్టి ఈరోజు మీ ప్రయాణం పని నుండి లాభం వైపు సాగుతుంది. ఈరోజు గురువు మీ 10వ ఇంట్లో ఉండడం వల్ల ఉదయం పూట మీ వృత్తిపరమైన పనులను పూర్తి చేయడంపై దృష్టి పెట్టండి.
గత 2 రోజులుగా మీరు చేస్తున్న పనులను ఒక కొలిక్కి తీసుకురావడానికి ప్రయత్నం చేయండి. మీ బాధ్యతలను శ్రద్ధగా నిర్వర్తించండి. ఇక మధ్యాహ్నం నుండి అసలైన అద్భుతం మొదలవుతుంది. చంద్రుడు లాభస్థానంలోకి ప్రవేశించి అక్కడ ఇప్పటికే ఉన్న సూర్యుడు బుధుడితో కలుస్తాడు. ఇది ఒక శక్తివంతమైన కదలిక. దీనివల్ల మీ మనసు చాలా సంతోషంగా, ఉల్లాసంగా ఉంటుంది. మీరు పడిన కష్టానికి ఫలితం దక్కే సమయం ఇది. ఆర్థికంగా మధ్యాహ్నం తర్వాత ధన ప్రవాహం పెరుగుతుంది. రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. వ్యాపారంలో లాభాలు పెరుగుతాయి. ఉద్యోగస్తులకు బోనస్ లేదా ఇన్సెంటివ్స్ రూపంలో డబ్బు అందవచ్చు. ఇది మీ కోరికలు నెరవేరే సమయం. ఈ మార్పు మీ సామాజిక జీవితం పైన కూడా ప్రభావం పడుతుంది. మధ్యాహ్నం తర్వాత స్నేహితులతో, పెద్ద సోదరులతో సమయం గడపడానికి ఇష్టపడతారు. వారితో కలిసి మాటలు, వేడుకల్లో పాల్గొంటారు. మీ సోషల్ సర్కిల్ పెరుగుతుంది. కొత్త స్నేహితులు పరిచయం అవుతారు. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో లేదా ప్రేమికులతో బంధం మరింత బలపడుతుంది. సాయంత్రం వేళ వారితో కలిసి బయటకు వెళ్ళడానికి ప్రయాణం చేసుకోండి. ఇది మీ మధ్య అనురాగాన్ని పెంచుతుంది. ఆరోగ్యం విషయంలో ఉదయం పూట ఉన్న పని ఒత్తిడి మధ్యాహ్నం ఉండి తగ్గిపోయి మానసిక ప్రశాంతత లభిస్తుంది. అయితే 12వ ఇంట్లో ఉన్న కుజుడు కేతువుల వల్ల ప్రభావం అప్పుడప్పుడు కలిగే చిరాకు, అనవసరమైన ఖర్చుల పట్ల మాత్రం ఈ రోజంతా జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులకి ఉదయం పూట చదువుపైన దృష్టి పెట్టి సాయంత్రం వేళ విశ్రాంతి తీసుకోవడానికి, స్నేహితులతో కలిసి ఆనందించడానికి అనుకూలంగా ఉంటుంది. వారు పడిన కష్టానికి మంచి ఫలితాన్ని అందుకొని సంతోషిస్తారు. మొత్తం మీద ఈరోజు ప్రణాళికతో ప్రారంభమై ఫలవంతమైన లాభాలతో, సంతోషకరమైన క్షణాలతో ముగుస్తుంది. మీ శ్రమకు తగిన ప్రతిఫలాన్ని ఆస్వాదించండి. ఈ 4 రోజులు మీ కన్యా రాశి వారికి వృత్తిలో పురోగతిని, ఆర్థిక లాభాలను, బంధాలలో మాధుర్యాన్ని అందించడానికి సిద్ధంగా ఉన్నాయి. కేవలం చిన్న చిన్న ఆరోగ్య జాగ్రత్తలు, ఖర్చుల నియంత్రణ పాటిస్తే మీరు అద్భుతమైన విజయాన్ని సాధిస్తారు. మీకు అంతా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కన్యా రాశి వారు ఈ గ్రహ సంచారాల దృష్ట్యా కూడా కొన్ని చిన్న చిన్న పరిహారాలు పాటించడం వల్ల మనశ్శాంతి, పనులలో అనుకూలత కలుగుతుంది. మొదటిగా మనం ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం. మీకు 12వ ఇంట్లో కుజుడు, కేతువు కలిసి ఉన్నారు. దీనివల్ల ఏమవుతుందంటే మనసుకి అనవసరమైన ఆందోళన, చిరాకు, కోపం లాంటివి వస్తుంటాయి. చేతిలో డబ్బు నిలవకుండా ఊహించని ఖర్చులు వస్తుంటాయి. రాత్రిపూట సరిగ్గా నిద్ర పట్టకపోవడం, ఏవేవో కలలు రావడం జరగవచ్చు. దీనికి మీరు చేయాల్సిన చాలా సులభమైన పని ఏంటంటే ప్రతిరోజు ముఖ్యంగా మంగళవారం నాడు వీలైతే హనుమాన్ చాలీసా చదువుకోవడం. అంత సమయం లేకపోయినా ఒకసారి మనసులో ఆంజనేయ స్వామిని తలుచుకొని మీ పని మొదలు పెట్టండి. అలాగే వినాయకుడిని తలుచుకోవడం వల్ల ఇచ్చే ఆకస్మిక ఇబ్బందుల నుండి బయటపడవచ్చు. ఇది మీ మనసుని ప్రశాంతంగా ఉంచుతుంది, ఖర్చులను కూడా అదుపులో పెడుతుంది. ఇక రెండో విషయానికి వస్తే మీకు ఏడో ఇంట్లో అంటే పెళ్ళికి భాగస్వామికి సంబంధించిన శనీశ్వరుడు ఉన్నాడు. దీనివల్ల భార్యాభర్తల మధ్య లేదా వ్యాపార భాగస్వామితో చిన్న చిన్న గొడవలు, అపార్థాలు రావచ్చు. పనులు కాస్త ఆలస్యం అవుతున్నాయని అనిపిస్తుంది. దీనికి పెద్దగా కంగారు పడాల్సిన పని లేదు. మీరు చేయాల్సిందల్లా శనివారం నాడు ఎవరైనా పేదవాళ్ళకి, అవసరంలో ఉన్న వారికి మీ చేతనైనంత సహాయం చేయండి. అది ఒక పూట భోజనం పెట్టించడం కావచ్చు, లేదా నల్ల నువ్వులతో చేసిన పదార్థాలు దానం చేయడం కావచ్చు.
శనీశ్వరుడు కష్టపడే వాళ్ళని, సేవ చేసే వాళ్ళని ఇష్టపడతారు. అలాగే మీ జీవిత భాగస్వామితో, వ్యాపార భాగస్వామితో మాట్లాడేటప్పుడు కూడా కొంచెం ఓపికగా, నెమ్మదిగా మాట్లాడండి. అంతా సర్దుకుంటుంది. చివరిగా ఒక మంచి మాట. మీ రాశికి అధిపతి అయిన బుధుడు ఇప్పుడు మీకు లాభస్థానంలో చాలా బలంగా ఉన్నాడు. ఇది మీకు తెలివితేటలని, మాటకారితనాన్ని, డబ్బు సంపాదించే నేర్పునిస్తుంది. ఈ మంచి శక్తిని మీకు ఇంకా పెంచుకోవాలి అంటే ప్రతిరోజు లేదా కనీసం బుధవారం నాడు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని కొన్నిసార్లు జపించండి. ఇది శ్రీ మహావిష్ణు మంత్రం. బుధుడికి చాలా ఇష్టమైనది. వీలైతే ఆవులకు పచ్చగడ్డిని లేదా పచ్చిని కూరగాయలను తినిపించడం చాలా మంచిది. ఇది మీ బుద్ధిని చురుకుగా ఉంచి సరైన సమయంలో సరైన నిర్ణయాన్ని తీసుకోలేలాగా చేస్తుంది. ఈ చిన్న చిన్న పనులు శ్రద్ధగా చేస్తే చాలు, గ్రహాలు కలిగించే చెడు ప్రభావాలు తగ్గి మంచి ఫలితాలు తప్పకుండా మీ సొంతం అవుతాయి. చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై.